Hi everyone, welcome back to Mercy recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి సాంబార్ అండి. ఈ సాంబార్ వైట్ రైస్లో కానీ, పులావ్లో కానీ, బగారా రైస్లో కానీ ఎలా అయినా కాంబినేషన్లో సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఈ టేస్టీ సాంబార్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. వన్ కప్ కందిపప్పు తీసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. వెజిటేబుల్స్ మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చండి. క్యారెట్, బెండకాయ, వంకాయ, బంగాళదుంప, టమాటో, గ్రీన్ చిల్లీ మాత్రమే తీసుకుంటున్నాను. ముందుగా కందిపప్పు నీట్గా కడిగి కుక్కర్లో పెట్టేసుకుందాం. సాంబార్ కొంతమంది పచ్చిపప్పు కూడా తీసుకుంటారండి. నేను ఇక్కడ కందిపప్పు మాత్రమే చేస్తున్నాను. మనం ఏ కప్తో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్తో ఫోర్ కప్స్ వాటర్ తీసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ పప్పును ఉడికించుకుందాం. ఒక బౌల్ తీసుకొని చింతపండు కూడా వాటర్ వేసుకొని నానబెట్టుకుందాం. వెజిటేబుల్ కట్ చేసుకోవాలి. సాంబార్ కుక్కర్లో అయినా చేయొచ్చు, నేను డేక్షాలో చేస్తున్నాను. కావాల్సినంత ఆయిల్ తీసుకోవాలి. పోపు దినుసులు వేసేసుకుందాం. కట్ చేసుకున్న వెజిటేబుల్స్ కూడా వేసేసుకొని ఉడికి కొంచెం సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. కొంచెము పసుపు పసుపు వేసుకున్న సాల్టు ఈ ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. వీటన్నిటిని ఉడికించుకుందాం. ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు పులుసుని వేసేసుకుందాం. మరో రెండు నిమిషాలు ఉడికించుకుందాం. చూడండి, ఫైవ్ విజిల్స్కి పప్పు మంచిగా ఉడికింది. కొంచెం కలుపు వేసుకొని ఈ పప్పును పప్పు గుత్తితో మెత్తగా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ప్రిపేర్ చేసుకున్న పప్పుని ఈ పులుసులో వేసేసుకుందాం. పప్పు వేసాక మీకు ఎంత వాటర్ కావాలో అంత వాటర్ పోసేసుకోవటమే. వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, వన్ టేబుల్ స్పూన్ కొబ్బరి powder, one tablespoon sambar powder. వీటన్నిటిని వేసేసుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే మన సాంబార్ రెడీ అయిద్దండి. ఫైనల్గా కొత్తిమీర కరివేపాకు వేసుకొని స్టవ్ ఆపేసుకుందాం. ఈ సాంబార్లో కొద్దిగా బెల్లం వేసుకోవాలండి. స్టవ్ ఆపేసుకున్నాక మాత్రమే బెల్లం వేయండి. బెల్లము ఆప్షనల్ అండి, వేసుకోవచ్చు వేసుకోపోవచ్చు. తీసుకున్న చింతపండు ఎక్కువైతే పులుపు ఎక్కువైద్ది కాబట్టి అడ్జస్ట్ చేయడానికి మాత్రమే బెల్లం వేస్తున్నానండి. బెల్లం వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయకపోతే ఎప్పుడైనా ట్రై చేయండి. అంతే అండి, ఎంతో టేస్టీ అని యమ్మీ అయిన సాంబారు రెడీ అయింది. ఈ సాంబారు వైట్ రైస్లో కానీ, పులావ్లో కానీ, బగారా రైస్లో కానీ, బిర్యానీలో కానీ ఎలా అయినా సర్వ్ చేసుకోవచ్చండి.
అంతే అండి. ఈ సాంబార్ మీరు కూడా టేస్ట్ చేయాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.